meenarasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ సంవత్సరం meenarasi వారికి ఎంతో కష్టపడితే గాని సానుకూల ఫలితాలను సాధించలేరు. లగ్నంలో రాహువు, సప్తమ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో శని, ద్వితీయ తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం, గురు శుక్ర మౌఢ్యమి, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. దీర్ఘకాలిక ఆశయాలను నెరవేర్చుకోగలుగుతారు. సుదీర్ఘమైన శ్రమ తాలూకు ఫలితాలు ఇప్పుడు అందుకోగలుగుతారు. గోచార రీత్యా రాహు మీనంలో ఉండటం అనేక రకాల ప్రయోజనాలను మీకు కలగజేస్తుంది. వాటిని సద్వినియోగం పరుచుకునే విధంగా మీ ఆలోచనలు, మీ నైపుణ్యత మార్చుకోగలిగితే మంచి ఫలితాలను, ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలు మీ మీద ముమ్మాటికి ఉంటాయి. శనేశ్వరుడి యొక్క ప్రతికూలమైనటువంటి ప్రభావం ఉంటుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. దైవ చింతన కలిగి ఉంటారు. మంత్ర ఉపదేశం పొందాలన్న ఆసక్తి కలిగి ఉంటారు. దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. ఏలినాటి శని ప్రభావం ఖచ్చితంగా మీ జీవితం మీద, మీ కుటుంబ భవిష్యత్తు మీద ముమ్మాటికి ఉంటుంది. ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, న్యాయబద్ధంగా మాత్రమే మీరు ప్రవర్తించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయానికి కానీ, అధర్మానికి కానీ, దొంగతనాలకు కానీ, దౌర్జన్యాలకు కానీ, చిన్నవాళ్ళని తిట్టడంలో కానీ, పెద్దవాళ్లను అమర్యాదగా వ్యవహరించడంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవేవి కూడా చెయ్యవద్దు. అందరి పట్ల గౌరవాన్ని, ప్రేమని కలిగి ఉండండి. శత్రువులను కూడా మీరు మిత్రులుగానే భావించండి. అందరికీ ఉదయాన్నే దినచర్య కార్యక్రమాలు ప్రారంభమైతే మీకు మాత్రం అవి సాయంత్రం నుండి ప్రారంభమవుతాయి. అనుకూలమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ, అనుకూలంగా ఉండటానికి కానీ ఆలోచనలు, క్రియేటివిటీ, ఊహాగానాలు, వ్యూహాలు, ప్రత్యూహాలు, ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి చేసే సన్నాహాలు అనుకూలిస్తాయి. ప్రతి ఒక్క పనిలో టెక్నికల్ ఇష్యూసు, ఎర్రర్సు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి పని 10 సార్లు చేసినప్పటికీ ఆశ్చర్యం ఏమీ లేదు. 11వసారి కూడా ఎర్రరో ఏదో ఒక తప్పులు దొర్లటం అనేది జరుగుతుంది. పనులలో ఆటంకాలు తరచుగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవుతాయి. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉత్పత్తుల ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన టెక్నాలజీని ఉపయోగించుకోగలుగుతారు. లబ్ధి చేకూరుతుంది. వ్యవసాయ సంబంధమైన ఉత్పత్తులు వ్యాపారాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చిరుధాన్యం చిరునవ్వుల పరంపరకు సహకరిస్తుంది. ఆరోగ్య విషయం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో ఎక్కడా లేనంత నిర్లక్ష్యాన్ని అవలంబిస్తారు. కొన్ని సందర్భాలలో ఎంత శ్రద్ధ తీసుకున్నప్పటికీ ఆరోగ్యం మెరుగుపడడం లేదు కదా, ఏదో ఒక రకమైన సమస్య ఏర్పడుతూనే ఉంది అన్న అసంతృప్తి కలిగి ఉంటారు. గతించిపోయిన వారి జ్ఞాపకాలు బాధ కలిగిస్తాయి, డిప్రెషన్కి కారణమవుతాయి. కీళ్ల నొప్పులు, నడుము నొప్పి, శిరోవేదన, నేత్ర వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులు, శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరం. కోటి విద్యలు కూటి కొరకే. ఎంత కష్టపడ్డామన్నది కాదు, ఎంత కష్టపడ్డదానికి ఎంత ప్రయోజనాలు దక్కాయి, ఏదన్నా ఒక కాసు చేతికి అందిందా లేదా అన్న విషయాన్ని ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాము. ఫినాన్షియల్ స్టేటస్ ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. ఆర్థిక పరిస్థితి అనుకూలంగానే ఉన్నప్పటికీ రుణ బాధలు అధికంగా ఉంటాయి. రాబోయే ఆదాయానికి సరి సమానమైనటువంటి ఖర్చులు కళ్ళెదురుగుండానే కదలాడుతుంటాయి. ధనం వస్తుందని సంతోషపడాలో లేదా మన చేతిలో నిలకడ లేకుండానే వెళ్ళిపోతోందని దుఃఖించాలో అర్థం కానటువంటి ఒక పరిస్థితి, సందిగ్ధ స్థితి ఏర్పడుతుంది. ఎన్నో సమస్యలకు గాను మూల కారణం ధనం. కొన్ని స్థిరాస్తులను అత్యంత ప్రాణప్రదంగా, సెంటిమెంట్గా భావిస్తున్న స్థలాలు, పొలాలు, గృహాలు, విలువైన ఆభరణాలు బేరానికి పెడతారు, అమ్ముకుంటారు. బేరానికి పెడతారు, అమ్ముకుంటారు. కుటుంబ రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఏమాత్రం నచ్చదు. ఎప్పుడూ ఏదో విధంగా మీ మాటలు, ఆలోచనలు తప్పు పట్టడం, వాళ్ళు చేసే తప్పులు మాత్రం తప్పు కావన్న భావనతో వాళ్ళు మెలగటం మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. చిన్నపిల్లల నుండి కూడా వ్యతిరేకం ఏర్పడుతుంది. మీ మనస్తాపానికి కారణమవుతుంది. ఎన్నో అంశాలను దృష్టిలో ఉంచుకొని కోపాన్ని, బాధని దిగమింగుకొని కుటుంబ శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తారు. స్నేహితుల సహాయం అందుతుంది. దూరపు బంధువుల సహాయం అందుతుంది.
ఈ సంవత్సరం ఎట్టకేలకు కొన్ని విజయాలను మీరు అందుకోగలుగుతారు. స్థిర చరాస్తుల కొనుగోలు చేయగలుగుతారు. వ్యవసాయ భూముల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వ్యవసాయాన్ని వృత్తిగా మార్చుకోవాలన్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. విదేశీ ప్రయత్నాలు అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రతి ఒక్క పని పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. ఎంతో కొంత నాలెడ్జ్తో పక్కన వారికి మంచి సలహాలు సూచనలు ఇవ్వగలుగుతారు. పరిశోధనలు ప్రయోగాలు మంచి ఫలితాలని అందజేస్తాయి. మీరు చేసే ప్రతి ఒక్క పరిశోధనలకు ప్రశంసలు అందుకోగలుగుతారు. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో కుబేర డాలర్ని ధరించండి లేదా చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను చదవండి. ఈ సంవత్సరం meenarasiలో జన్మించిన స్త్రీలకు నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. స్వయం కృషితో స్వశక్తితో ముందుకు సాగుతారు. ఆలోచనలు ముడిపడతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రీత్యా అనుకూలమైన మార్పులు అందుకుంటారు. పెద్దల నిర్ణయం మీకు మేలు చేస్తుంది. పూర్వీకుల ఆస్తిలో భాగాలు సక్రమంగా మీకు దక్కకపోవచ్చు. మీ కష్టార్జితం దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ప్రేమ వివాహాలు కలిసి రావు. ప్రేమల్లో మోసపోయే అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల భద్రత అవసరం. గైనకాలజీ, ఈఎన్టీ సమస్యలు ప్రత్యేకంగా ఇబ్బంది పరుస్తాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. మొత్తం మీద ఈ సంవత్సరం శనిశ్చరుడి యొక్క అనుగ్రహంతో, గురుగ్రహ బలంతో ముందుకు నడవగలుగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కేవలంగా స్వశక్తితో మాత్రమే ముందడుగు వేయగలుగుతారు. మీరు సాధించిన విజయాలలో ఎవరి ప్రమేయం ఉండదు, ఎవ్వరు వాటాకి రారు. దీనికి మించినటువంటి మంచి విషయం మరొకటి లేదమ్మా. ఈ వాస్తవాలని గ్రహించండి. మనం కష్టపడి మంచి స్థాయికి ఎదిగితే మేం చేశామంటే మేం చేశాము, మేం సహాయం అందించాము, సహకారం అందించామని ఎక్కడెక్కడి నుంచో బంధువులు కానీ ఇతరితర ఎంతో మంది వస్తారు. మన విజయంలో వాళ్ళు పాలు పంచుకోవడం కాక భాగాలు పంచుకుంటారు. కానీ మీ విషయంలో మాత్రం ఎవరి చొరవ ఉండదు. స్వయం కృషితో మాత్రమే మీరు నిలబడగలుగుతారు. ఈ ఆత్మస్థైర్యాన్ని నింపుకునే ప్రయత్నం చేయండి. అన్నింటా విజయాన్ని అందుకోగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు.